హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు సత్యభామ డిజైనర్ వీవ్స్లో అయితే ఉన్నారు. ఎప్పుడు శారీసే చూపిస్తాను కదా, ఈరోజు డ్రెస్ మెటీరియల్స్ చూద్దాం. అది కూడా ప్యూర్ కాన్సెప్ట్తో అనమాట. అసలు ఎలాంటి వెరైటీస్ తెప్పించారో ఒకసారి మేడం అడిగి తెలుసుకుందాం పదండి. Hello ma'am.
Hello అండి.
సో శారీస్ రెగ్యులర్గా చూపిస్తూనే ఉంటాను మీ స్టోర్ నుంచి. లాస్ట్ టైమే చెప్పారు డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి అని చెప్పేసి.
ఉమ్.
అసలు ఎలాంటి మెటీరియల్స్ ఉంటాయి మీ దగ్గర?
అంటే ప్యూర్ హ్యాండ్లూము డ్రెస్ మెటీరియల్సే ఉంటాయి, హ్యాండ్లూమ్ మాత్రమే ఉంటాయి. మామూలుగా ఫ్యాన్సీ టైపు అలా ఉండవు.
ఓకే,
అది కూడా జామ్దానీలో ఎక్కువ కాన్స్ మనం ఇంట్రెస్ట్ పెట్టాము.
ఇప్పుడు అంటే చీరల్లో ఎట్లా ప్యూర్ కాన్సెప్ట్
ప్యూర్లో జామ్దాని ఎలా తీసుకుంటామో ప్రతి ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది, కానీ జామ్దాని వీవింగ్ కంపల్సరీ,
అవును అది. సో విన్నారు కదా, చీరలే ప్యూర్లో కాదండి, ఇప్పుడు మనకి డ్రెస్ మెటీరియల్స్లో కూడా pure handloom Jamdani dress materials అనమాట. చాలా బాగున్నాయి. అండ్ ఎప్పటిలాగే ఒకటి కూడా shipping, free shipping.
free shipping.
అయితే కలెక్షన్ చూద్దాం పదండి. ఫస్ట్ వన్ చూద్దామండి.
మనకి ఇది వచ్చేసి మస్లిన్ కూర జామ్దాని అండి. మస్లిన్ కూర అంటారు. ఇది రేషం ఫ్యాబ్రిక్, అంటే ప్యూర్ ఫ్యాబ్రిక్. మనకి ఇది కూర స్టైల్లో ఇలా ట్రాన్స్పరెంట్ ఉంటుంది.
అదే
ప్యూర్ జామ్దాని, ఇదంతా హ్యాండ్ వర్క్ మొత్తం. మనకి నెక్ డిజైన్ లాగా ఇచ్చేసి దీనికి మళ్ళీ బుట్టి ఇచ్చారు.
అవును, చిన్న చిన్న బుటాస్ ఇచ్చారు.
ఇదిగోండి మొత్తం హ్యాండ్ వర్క్. మనకి ఫ్రంట్ ఎలా ఉంటుందో బ్యాక్ కూడా అలాగే ఉంటుంది. జామ్దాని అనగానే మ్యాక్సిమం అందరికీ కొంచెం అవగాహన ఉంది కదా, ఇప్పుడు మార్కెట్లో ప్రజెంట్ బాగుంది.
ఉంది.
దీనికి ఇది టూ పీస్ సెట్టే వస్తుంది.
ఓకే, అంటే టాప్ చున్నీ
టాప్ వచ్చింది ఇలా ఉంటుంది.
ఇది చూడండి. ఇది కూడా అంటే సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ అంటారు చూడండి.
చల్
బార్డర్ వైపు చక్కగా ఫ్లవర్స్తో వీవింగ్ ఇచ్చారు, మధ్య మధ్యలో బూటాస్ డిజైన్ ఇచ్చారు. చాలా బాగుంది.
పార్టీ వేర్ అండి,
అదే అదే అసలు లెంత్ విడ్త్ కానీ మీరు చూడొచ్చు, బాగుందండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇవి వచ్చేసి మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే, బా పికాక్ డిజైన్ ఎంత బాగా ఇచ్చారో.
ఇది కిందది ఎల్లో ఉండటం వల్ల మనకి హాఫ్ వైట్ సరిగ్గా కనిపించట్లేదు.
ఇది కాదు, అవునవును. ఇలా చూడండి, ఇలా ఇది టాప్ అంటే మనకి ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ వచ్చేటువంటి డిజైన్ అండి.
మనకి ఇలా వస్తుంది, మనం
అదే ఇంకా మనం నెక్ ప్యాటర్న్ ఎట్లా అయినా పెట్టుకోవచ్చు పైన వైపు.
పెట్టుకోవచ్చు.
ఇక్కడంతా కూడా చిన్న బూటీస్ మాదిరిగా, అంటే ఈ కాంట్రాస్ట్ కలర్స్ చేయడం వల్ల కూడా లుక్ వస్తుంది కదా, అది బాగుంది, పర్ఫెక్ట్గా ఉంది. ఇది అసలు ఆఫ్ వైట్, ఇది కింద ఎల్లో ఉండడం వల్ల లెమన్ ఎల్లోలా ఉంది.
హాఫ్ వైట్ ఎల్లో ఉండడం వల్ల ఇది చూస్తే తెలిసిపోతుంది, దుపట్టా చూస్తే.
ఆఫ్ వైట్ అండి మొత్తం. ఎంత ma'am cost?
Three thousand five hundred అండి, Free shipping.
Three five. ఇప్పుడు ఫుల్ ఎల్లో,
మనకి వీటికి మనకి దుపట్టాకు కూడా చక్కగా డిజైన్ వస్తుంది.
అట్లా ఇలా చూడండి ఎంత బాగుందో. లెంత్ కూడా బాగా ఇచ్చారు, హైట్ ఉన్న వాళ్ళు కూడా బాగా
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు సరిపోతుందండి.
అంతే, ఫ్రీ సైజ్ వరకు కూడా సరిపోతుంది సరిపోతుంది.
ఫ్రీ సైజ్ వరకు, లాస్ట్ సైజ్ వరకు సరిపోతుంది. మనం హైట్ కానీ విత్ కానీ ఏదైనా సరిపోతుంది.
అవును, ఇట్లా నెక్ ప్యాటర్న్ ఇట్లా టర్నింగ్ లా కూడా పెట్టవచ్చు, ఎట్లా అయినా మన చాయిస్.
మనం ఇలా కట్ వర్క్ చేయించుకోవచ్చు, లేదా రౌండ్ షేప్ అయినా చేయించుకోవచ్చు, మన ఇష్టం, టైలర్ మన చాయిస్.
ఎందుకంటే డ్రెస్ మెటీరియల్స్ ఈ మధ్యకాలంలో దొరకడమే చాలా కష్టమైపోతుంది, అది కూడా ప్యూర్ కాన్సెప్ట్తో. అంటే బాగుందండి వైట్
మనకి మిల్కీ వైట్ షేడ్ వస్తుంది,
బాగుంది. ఇలా అక్కడ చివరి వరకు కూడా బుటాస్ ఇచ్చారు చూడండి, ప్లెయిన్ ఇవ్వకుండా.
చివరి వరకు వస్తుంది బుట్ట. చక్కగా మనకి దుప్పట్టాలు కూడా బాగా హైలైట్ అవుతాయండి. ఇంత కాస్ట్ పెట్టాం కదా, మరి ఆ మాత్రం పార్టీ వేర్ లుక్ నైట్ పార్టీస్కి ఇలా వేసుకుని వెళ్తే ఎంత బర్త్డేస్ కానీ మన ఆఫీస్లో ఏదైనా గెట్ టుగెదర్ కానీ వెళ్తే ఎంత బాగుంటుంది, మీరే స్పెషల్ ఉంటారు,
ఎంత బాగుంటుంది అసలు. నిజంగా అంటే డిగ్నిఫైడ్గా ఉండడంతో పాటు అంటే ఈ క్లాత్ వల్ల ట్రెండీగా కూడా కనబడతారు. అలా లైట్ లావెండర్ షేడ్ చూడండి.
స్లిమ్గా కూడా కనిపిస్తారు.
ఇంకా స్టిచ్చింగ్ చేయించుకున్న తర్వాత పర్ఫెక్ట్ ఉంటుంది కదా. ఇలా చూడండి ఈ విధంగా అనమాట. ఇప్పుడు మీరు చూస్తే ప్రతిదీ ఒక డిఫరెంట్ డిజైనే కలర్తో పాటుగా. ఇవన్నీ త్రీ ఫైవ్లో
త్రీ ఫైవ్లో ఉన్నాయి, తక్కువలో కూడా ఉన్నాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచే స్టార్ట్ అవుతుంది మనకి.
ఓకే
ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి ఎయిట్ చెప్పాలంటే ఫైవ్ సిక్స్ సిక్స్ థౌజండ్ వరకు ఉన్నాయి.
అలా
అంటే different different fabrics, pure silk కోటాలో ఉంది, మస్లిన్ జామ్దానీలో ఉంది, అలాగే కాటన్ జామ్దానీలో ఉంది, అలా డిఫరెంట్.
ఆహా అట్లా మనం తీసుకున్న ఫ్యాబ్రిక్ని బట్టి రేట్ ఉంటుంది కదా అట్లా. ఇది కూడా వైట్లోనే వచ్చిందండి, బేస్ కలర్ అంతా వైట్ ఇలా ఉంటుంది చూడండి. Three thousand five hundred. So store స్టోర్లో అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి కూడా ఉన్నాయి.
ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి కూడా అవి కూడా చూపిద్దాము.
ఓకే,
ఒకటి రెండు పీసెస్ చూపిస్తే ఒక అవగాహన ఉంటుంది.
అవును, బేబీ పింక్, లైట్ పింక్. దుపట్టా చూస్తే ఎగ్జాక్ట్ కలర్ అనేది మనకు తెలుస్తుంది చూడండి. ఇట్లా ఇలా ఉంది కూడా బాగుంది. ఇట్లా క్రీపర్ డిజైన్ అయితే తీసుకున్నారు.
మొత్తం ప్రతిదీ కూడా ఈ పించ్ ఇది కూడా హ్యాండ్తో మాత్రమే చేస్తారు.
ప్రతిదీ అవును
ఏ పవర్ కానీ పవర్ లూమ్ కూడా యూజ్ చేయరు వాళ్ళు.
కాదు అట్లా బాగుందండి కలర్
మనం ఇలా వేయడం వల్ల కొంచెం కలర్ ఏదో డిఫరెన్స్గా అనిపిస్తుంది,
అనిపిస్తుంది. అంటే కింద కలర్ దీంట్లో కనిపించేసరికి
కింద కలరు డామినేట్ చేస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇలా లెమన్ ఎల్లో అండి, అంటే mehndi green and lemon yellow mix అయితే ఎలా ఉంటుందో అలా ఉంటే తెలుస్తుంది.
అట్లా ఎలా ఉంటే ఇప్పుడు మీకు తెలుస్తుంది కదా కలర్ ఎట్లా.
అలా
కింద డార్క్ షేడ్ కూడా ఉంది కాబట్టి అది వేరేలా అనిపించింది. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడా ఇది వేరే.
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఆహాహా, నెక్ ప్యాటర్న్ బాగుంది, అంటే ఇలా పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇంకా గ్రాండ్గా ఉంది డిజైన్.
పెట్టేసి
కొంచెం డార్క్ షేడ్స్ ఇప్పుడు.
ఇది మంచి బాటిల్ గ్రీన్ అండి, కలర్ఫుల్గా ఉంటుంది.
బాటిల్ గ్రీన్
మీ లాగా కలర్ ఉన్న వాళ్ళు వేసుకుంటే వాళ్ళ అందంగా ఉంటుంది కలర్.
బాగుంది అసలు. ఇంకా దుపట్టా అట్లా ఇవ్వడము, బాటమ్ అంటే ఏదైనా సెట్ చేసుకోవచ్చు అండి, వాళ్ళ చాయిస్.
ఎలాగో ఇప్పుడు ఇచ్చినా యూజ్ చేయట్లేదండి, లెగ్గినే యూజ్ చేస్తున్నారు కంఫర్ట్ కోసం కూడా.
చేయట్లేదు. అవును,
దానివల్ల మనకి టూ పీస్ సెట్టే వస్తుంది.
టూ పీస్ ఎలాగో ఇదే అవసరం, మళ్ళీ అది కుట్టించాలి అదొకటి.
వచ్చినా ఈ ఫ్యాబ్రిక్లో యూజ్ అవ్వదు. అవునవును,
ఇలా చూడు ఇంకో కలర్ ఇలా.
మంచి సీ గ్రీన్, లక్స్ గ్రీన్ లాగా ఉంది.
ఇక్కడ ఒక బర్డ్ వీవింగ్ చేశారు చూడండి, కొత్తగా ఉంది. అంటే ఇక్కడ కూడా ఒక కొమ్మ మీద కూర్చున్నట్టు పెట్టారు దాన్ని కూడా ఇలా.
అవును,
అంటే బూటాస్ కూడా డిఫరెంట్గానే ప్రతిదానికి ఇచ్చారు. ఇక్కడ డార్క్
హ్యాండ్లూమ్ మాత్రమేనండి ఇదంతా, దానివల్ల కాస్ట్ మాత్రం ఉంటుంది.
అది సో ఎందుకంటే జమ్దాని వీవింగ్ ఎట్లాగో మనకి కాస్టే, అందులోనూ మళ్ళీ ప్యూర్ కదా ఫ్యాబ్రిక్ వచ్చాయి, అందుకని చివరి వరకే వచ్చింది మనకి బ్లాక్.
ఇది నెమలికంఠం కలర్, ప్యూర్. అలాగే ఇవే కాదండి, మంగళగిరి ప్యూర్ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి మన స్టోర్లో.
నెక్స్ట్ మిమ్మల్ని అదే అడుగుదాం అనుకున్నా, మీరే చెప్పేశారు. ఎందుకంటే డ్రెస్ మెటీరియల్స్ వచ్చేటప్పటికి కామెంట్స్ కూడా వస్తాయి, మంగళగిరిలో ఉన్నాయా అని.
మంగళగిరిలో ఉన్నాయండి. కాకపోతే ఈ వీడియోలో చూపించకపోయినా వన్ ఆర్ టూ పీసెస్ చూపిద్దాము.
ఓకే, ఉంటాయి. ఇలా చూడండి, బ్లాక్ కలర్ కదా, రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో జమ్దాని వీవింగ్ ఇచ్చేసరికి చాలా బ్యూటిఫుల్గా కనబడుతుందండి. ఈ కోరా బార్డర్ కూడా మళ్ళీ ఎడ్జ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ రెడ్ తీసుకున్నారు,
మనం హ్యాండ్స్కి వేసుకునేటప్పుడు బాగా యూజ్ అవుతుంది, ఈ కలర్ యూజ్ చేసుకోవచ్చు.
యూజ్ అవుతుంది అట్లా. ఇలా చూసినప్పటికంటే ఇంకా అది అవుట్ఫిట్ కుట్టించుకున్న తర్వాత ఇంకా క్లియర్గా తెలుస్తుంది.
ఇది వచ్చేసి మనకి టాప్ ఇస్తారండి. ఇది సింపుల్ టాప్, ఓన్లీ బుట్టి ఇచ్చారు.
ఓకే,
మనకి డ్రెస్లో డిజైన్ వద్దు, మనకి దుప్పట్టా హైలైట్ కావాలి అనుకున్న వారికి ఈ కాన్సెప్ట్.
ఓకే ఓకే, అది కాన్సెప్టా?
ఇదంతా ఇలా బోత్ సైడ్ ఉంటుంది.
బాగుంది చూసారా? ఎందుకంటే
హెవీ జామ్దాని బర్డ్స్, మనకి పెంగ్విన్ డిజైన్ టైప్లో బర్డ్ ఇచ్చారు. ఇలా ఉంటుంది. కలర్ కూడా సీ గ్రీన్, చాలా కళ్ళకి చాలా హాయిగా ఉంది.
సీ గ్రీన్ ప్లెజెంట్ కలర్, సూపర్ ఉంది. ఈ చిన్న చిన్న బూటీస్ అయితే ఇంకా బాగుంది అసలు, ఎందుకంటే ఆ చున్నీతో దుపట్టాతో హైలైట్ చేయొచ్చు డ్రెస్ని.
ఇది కొంచెం కాస్ట్ ఉంటుంది అనుకుంటా, నేను చెప్తాను.
ఓకే చూ
ఇది ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. ఇలా హెవీ దుపట్టా వచ్చినవి ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. దీనిలో రెండు కలర్స్ ఉన్నాయి, ఒకటి పేస్టల్ వచ్చింది, ఒకటి డార్క్ వైలెట్, వైలెట్ పర్పుల్.
ఓకే, పర్పుల్ బాగుంది. సింపుల్ బూటా, దుపట్టాని ఇంకా గ్రాండ్గా డిజైన్ చేశారు. ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి.
ఇవన్నీ త్రీ ఫైవ్ మళ్ళీ.
ఇది కొంచెం కల్నెత్తలో షేడ్
కలనేతలో మనకి మెహందీ గ్రీన్ లాగా కలనేత షేడ్, ఎల్లో గ్రీన్ కలనేత. కలర్స్ యూస్ చేసిన విధానం బాగుంది.
ఎందుకంటే ఎడ్జ్ తెలుస్తుంది కదా ఎల్లో, సో అట్లా రెండు కలర్లు కనపడతాయి. ఇలా ఇందాకట్లాగా మనకు ఒక క్రీపర్ డిజైన్ ఇచ్చారు. ఇది కాస్ట్ త్రీ ఫైవ్.
త్రీ ఫైవ్ ఏనండి.
ఓకే, మంచి ఎల్లో వచ్చింది.
హల్దీ ఎల్లో.
హల్దీ ఎల్లో, అవును. హల్దీ ఫంక్షన్స్కి కావాలన్నా వేర్ చేయొచ్చు. చూసారా దుపట్టా?
దీనికి కూడా చక్కగా దుపట్టాలు ఇవన్నీ ఓపెన్ చేయట్లేదండి. కావాలన్న వాళ్ళు వీడియో కాల్లో చూసుకున్నా, లేకపోతే చక్కగా స్టోర్ని విజిట్ అయితే మంచి మంచి చూసేయచ్చు.
అలా
దగ్గరలో ఉన్నవారు ఎవరైనా వీలైతే స్టోర్ విజిట్ అవ్వండి.
విజిట్ చేయొచ్చండి స్టోర్ మ్యా.
ఇంత కలెక్షన్ ఇంత ప్యూర్లో ఈ మ్యాక్సిమం బయట లేవండి, ఇంత కలెక్షన్ లేదు.
అది అంటే కాస్ట్ వేరియేషన్ కూడా ఉంటుంది కదండి. ఇంకా ప్యారెట్ గ్రీన్ కొంచెం సింపుల్ డిజైన్ లాగా తీసుకున్నారు. అట్లా కలర్ బాగుంది చూడండి. ఎల్లో కానీ గ్రీన్స్ కానీ ఆ నియాన్ షేడ్స్ వచ్చేసరికి బాగా అనిపిస్తుంది.
అన్నీ ప్రతిదీ కూడా కలనైతే ఉంటుంది, దానివల్ల డబల్ కలర్స్ రావడం షైన్ ఉంటుంది,
కలనైతే ఆ షైన్ ఉంటుంది మళ్ళీ క్లాత్లో మంచి షైన్ తెలుస్తుందండి ప్యూర్ కాబట్టి.
కంఫర్ట్ ఉంటుంది.
కానీ ఇందులో లైట్ కలర్స్ ఇంకా బాగా అనిపిస్తుంది,
లైట్ కలర్స్ మీద జామ్దాని హైలైట్ అవుతుంది కదా, అందుకని స్కై బ్లూ వస్తుంది, లైట్ బ్లూ.
హైలైట్ అవుతుంది కదా అట్లని. నెక్ ప్యాటర్న్ ఈ విధంగా ఇచ్చారు మనకి. ఇక్కడ బూటా కూడా ఒక ప్లస్ బూటా మాదిరిగా తీసుకున్నారు. ఇవన్నీ హ్యాండ్లూమ్సే. ప్రైస్ అంతేనా? త్రీ ఫైవా?
త్రీ ఫైవ్ నేను చేంజ్ అయినప్పుడు నేను చెప్తాను.
ఓకే.
అసలు ఇది చూడండి, అసలు ఇది లావెండరు, మన కింద వేరే కలర్ వేయడం వల్ల
ఈ కలర్ ఈ పింక్ ఉండడం వల్ల అట్లా కరెక్ట్ కలర్ దుపట్టాలో చూడండి, లావెండర్
కలనేతలా మనకి లావెండర్
ఇంట్లో పైన కంటే కనపడుతుంది చూడండి, లావెండర్ కలర్లో డిజైన్.
డిజైన్. దుప్పట్టా చూపిస్తాను కలర్ అర్థం అవడం కోసం. ఈ కలర్ అండి డ్రెస్ యాక్చువల్గా.
ఇంకేంటి ట్రెండింగ్ కలర్, డిజైన్ కూడా బాగుంది. పింక్లో చూడండి, మంచి పింక్. పింక్ అంటే కూడా పట్టు పింక్లో వచ్చేటువంటి షేడ్ చాలా నీట్గా ఇచ్చారు చూసారా. ఇలా అంటే చిన్నదైనా కూడా బూట, దాంట్లో ఏదో ఒక డిజైన్ అయితే కొత్తగానే తెస్తున్నారు.
మంగళ
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి మనకి సిల్క్ కోటాలో ఇదంతా పీటా వర్క్ అండి, హ్యాండ్ వర్క్.
ఓకే,
సిల్క్ కోటా ఇవి Fabric hand work వచ్చేసి ఇదంతా మనకి ఇలా బుట్టి వస్తుంది.
సిల్కోటా fabric.
దుపట్టా కూడా చాలా పెద్దదే వస్తుంది, కానీ సింపుల్గా ఇలాంటి బుట్టి ఇచ్చేసి ఇలా హైలైట్ చేస్తారు.
సేమ్ ఇక్కడ ఏ విధంగా ఇచ్చారో అవే మనకి దుపట్టాలో కూడా ఇచ్చారండి.
ఇది just thirteen hundred rupees.
Best ప్రైస్లో వచ్చింది చాలా.
దీనిలో కలర్స్ ఉన్నాయి మ్యామ్, చూద్దాం.
థర్టీన్ ఓకే,
కలర్స్ చూపి అన్నీ వేయడం ఎందుకులే అనేసి,
ఎందుకంటే ఎక్కువ కాస్ట్లోనే చూస్తాము, బట్ ఇక్కడ చాలా బెస్ట్ ప్రైస్లో వచ్చాయి.
అంటే ఈ కాస్ట్ నుంచి స్టార్ట్ అయ్యి మనకు ఆ కాస్ట్ వరకు వస్తాయని చెప్పడం కోసం మనం చూపిస్తున్నాం అనమాట.
అదే అవును.
ఇలా ఈ ఈ సిల్క్ కోటాలో కూడా సిక్స్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. థర్టీ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్టీన్ హండ్రెడ్ వరకు డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
ఓకే,
టూ పీసే ఉంటాయి ఇవి కూడా, మళ్ళీ బాటమ్ ఉండదు.
దుపట్టా టాప్ అండ్ దుపట్టా.
ఇలా ఇది ఓన్లీ శాంపిల్కి చూపిస్తున్నాను. స్టోర్ విజిట్ అయితే ఇలాంటివి చాలా ఉన్నాయి.
మంచి కలర్స్ ఉన్నాయి చూడండి ఇందులో కూడా పేస్టల్స్. ఇవన్నీ థర్టీన్ హండ్రెడ్ అండి మనం.
ఇవి థర్టీన్ హండ్రెడే, సిక్స్టీన్ హండ్రెడ్ వరకు ఉంటాయి ఇవి.
అదే వీటిల్లో.
అలాగే సిల్క్ కోట హెవీ జామ్దాని వచ్చినవి అయితే మనకి సిక్స్ థౌజండ్ వరకు ఉన్నాయి.
ఓకే, నెక్స్ట్ చూద్దామండి.
ఇది మస్లిన్ కోరాలోనే మనకి ఆల్ ఓవర్ జామ్దాని. ఇది ప్రీమియం, అంటే తక్కువ క్వాలిటీ అండి. అందరూ అంత ప్రైస్ పెట్టొద్దు, వద్దు మాకు డైలీ వేర్ ఆఫీస్ వేర్ కావాలి.
అట్లా ఏమన్నా కావాలి.
అవి ఏంటంటే మనకి రెగ్యులర్గా వేసుకోము కదా, అలాంటివి రెగ్యులర్గా వేసుకోవాలని చాలా చాలా కాటన్ ఎలా ఉంటుంది ఫీల్ అలా ఉంటుంది.
ఫీల్ సాఫ్ట్గా బాగుంది.
ఇది టాప్ వస్తుంది మనకి. టాపు బాటమ్ దుపట్టా కూడా సేమ్ ఉంటుందండి, సేమ్ లెంత్తో ఉంటుంది.
ఓకే ఓకే,
మన ఇంట్లో ఎవరైనా ఉంటే టాప్ లాగా స్టిచ్ చేయించుకొని దుపట్టా వద్దు అనుకుంటే రెండు వేసేసుకోవచ్చు, రెండు అయిపోతాయి.
కుట్టించుకోవచ్చండి, రెండు అయిపోతాయి. అవును.
వీటిలో కలర్స్ డిజైన్ డిజైన్స్ అంటే ఎక్కువ మారవు, కలర్ కాంబినేషన్స్ అయితే ఇలా ఉంటాయి.
ఓకే,
ఇవి కూడా అంతే ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే వచ్చేస్తాయి. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి.
నిజంగా ఐడియాస్ ఉంటే టూ టాప్స్ తెచ్చు కుట్టించుకోవచ్చు.
లెగ్గిన్ వేసేసుకోవచ్చు, ఇంకా సరిపోతుంది.
దుపట్టా ఏదైనా సింగిల్ కలర్ కూడా ట్రై చేయొచ్చు.
ఉంటాయి కదా ప్లెయిన్వి, అట్లా అట్లా అయినా వేసుకోవచ్చు. మంచి వైట్ కలరు, క్రీమ్ కలర్. ఇవైతే బల్క్లో సేల్ అవుతాయండి మా దగ్గర. చాలా ఫిఫ్టీన్ హండ్రెడ్ మనకి హండ్రెడ్ పీసెస్ వరకు ఉంటాయి వీటిలో.
ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నారు. ఓకే, కలర్స్ బాగున్నాయండి. మెయిన్ ఏంటంటే చాలా సాఫ్ట్ ఉంది క్లాత్,
సాఫ్ట్ ఉంది మనకి. ఆఫీస్ వేర్ కూడా మనకి డైలీ వేర్ వేయాలి అనుకున్న వాళ్ళకి చాలా బడ్జెట్ రేంజ్ ఉంటుంది, చాలా కంఫర్ట్ అయిన ఫ్యాబ్రిక్ జామ్దాని తోటి ఇలా ఉంటుంది.
బాగుంటుంది. అవును, ఆల్ ఓవర్ వీవింగ్ కాబట్టి ఇంకొంచెం గ్రాండ్గా కూడా ఉంది. Fifteen hundred. Black.
చూడండి, ఇది వచ్చేసి మనకి క్వాలిటీ ఇంకా ప్రీమియం ఉంటుంది. అంటే మనకి రేషం ఎక్కువ ఉంటుంది అనమాట, సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది, క్వాలిటీ ఎక్కువ ఉంటుంది ఇది ఫ్యాబ్రిక్. దానివల్ల మనకి ప్రైస్ కూడా పెరుగుతుంది, ఫోర్ Thousand five hundred.
ఆహా.
అలాగే డిజైన్ ఇచ్చిన విధానం హెవీ డిజైన్స్ ఇస్తారనమాట. జామ్దానేసి ఇలా వచ్చేసి మనకి దుప్పట్టా కూడా చాలా బాగా హెవీగా ఇస్తారు. మనకి వీవింగ్ స్టైల్ని బట్టి కూడా కాస్ట్ పెరుగుతుంది.
రేట్ ఉంటుంది.
చూసారా,
అదే కాస్త ఇంతకుముందు డిజైన్స్తో పోలిస్తే ఇది కాస్త ఎక్కువ ఉంది డిజైన్ అనేది.
ఎక్కువ జామ్దాని ఇచ్చారు. ఒక్కొక్క బంచ్ వాళ్ళకి వన్ డే పడుతుందంట అండి వీవింగ్, అంత టైం పడుతుందంట.
ఆహాహా. మళ్ళీ ఆ టజల్స్ ఇచ్చారు చూడండి, స్పెషల్గా ఉన్నాయి, ఇంకా బాగుంది.
టజల్స్ ఇచ్చారు. అసలు ఈ కలర్కి అయితే ఇంకా ఎక్సలెంట్ ఉంది.
అవును, colour four thousand five hundred.
four thousand five హండ్రెడ్లో వస్తుంది.
దీనిలోనే అంటే డిజైన్స్ మారుతాయిలేండి.
పర్పుల్
డార్క్ పర్పుల్ షేడ్లో ఇచ్చారు. చెప్పాను కదా ఇక్కడ బూటా డిజైన్ కూడా మారింది, అట్లా ఎక్కువ వర్క్ దీనికి. Same price.
Four five
Rama గ్రీన్లో
ఫస్ట్ చూసిన డిజైన్లోనే డిజైన్ ఇది
బ్లాక్లో వచ్చిన డిజైన్ ఇది. టజల్స్ అయితే బాగా కలర్ఫుల్గా ఇచ్చారు. ఇది తర్వాత ఇది కూడా సేమ్ డిజైన్, కలర్ వేరు, Design same.
సేమ్ డిజైన్లోనే కలర్ వేరు.
బాగున్నాయి చూడండి కలర్స్ అయితే. అలాగే ఒక స్పెషల్ కలర్ అండి. అసలు ఇది చీరల్లో వచ్చినా బాగుంటుంది. అండ్ ఇప్పుడు డ్రెస్సెస్ కదా, చీకు కలర్ ఇలా చూడండి, ఇలా ఉంటుంది.
చీకు.
అసలు లుక్ వైజ్ అంటే ఒక క్లాసీ లుక్ అంటాం చూడండి, కొన్ని కలర్స్ని బట్టి అలా ఉంటుంది మొత్తం. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇది కూడా. ఎల్లో, ఎల్లోలో కావాల్సినన్ని డిజైన్స్ వచ్చినట్లున్నాయి, ప్రతి ప్యాటర్న్లోనూ వచ్చింది.
అవునండి, ఎల్లో ఒకటి, హాఫ్ వైట్ ఒకటి బాగా కనిపిస్తుంది కూడా జామ్దాని.
అవును, ఆఫ్ వైట్
ఇది మనకి మెంతి ఎల్లో షేడ్ వచ్చింది.
కళ్ళెత్తలా ఉంది చూడటానికి కూడా. చూసారు కదా, ప్రతిదీ అంతే అండి, చాలా స్పెషల్ డిజైన్స్. అది కూడా జామ్దానీలో ఇంత కలెక్షన్ అయితే మనం ఇక్కడే చూస్తున్నాము. చాలా అంటే దొరకడమే చాలా కష్టము, మెయింటైన్ చెయ్యాలి ఇంత క్వాంటిటీ అనేది
క్వాంటి అంటే హ్యాండ్లూమ్ మెయింటైన్ చేయాలి అన్నప్పుడు క్వాంటిటీ మెయింటైన్ చేయడం కూడా కొంచెం కష్టం అనిపిస్తుంది.
చే కష్టం.
ఎంత అంటే అమౌంట్ ఇంత పెట్టాలి కదా అట్లా.
అవునవును, కానీ మన వరకు రీచ్ అవుతేనే అంటే తెలుస్తుంది కదా, వీడియోస్ త్రూ అయినా ఎలాగైనా మీరు తెప్పించడం ద్వారా అయినా.
అవును అవును.
బాగుంది, కలర్ కూడా బాగుంది చూడండి.
చూడండి ఎంత హాయిగా మనకి లోటస్ డిజైన్ వచ్చి చాలా బాగుంది. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది దుపట్టా ఇచ్చిన విధానం ఇంకా బాగుంది, ఇలా ఇచ్చారు. బోత్ సైడ్ ఉంటుంది ఈ డిజైన్.
ఇప్పుడు మీరు మెటీరియల్స్ చూపిస్తున్నారు, స్టిచ్చింగ్ ఉందా అని అడుగుతారు.
లేదండి, స్టిచ్చింగ్ మా దగ్గర లేదు, మీరు బయట చేయించుకోవాల్సిందే.
అదే అదే లేదు.
చాలామంది మీకు ప్లేస్ కూడా ఉంది కదా, స్టిచ్చింగ్ కూడా పెట్టొచ్చు కదా అని అడుగుతున్నారు.
అవును, నాకు ఇప్పుడు మెటీరియల్స్ చూస్తుంటే ఎట్లాగో మీరు బ్లౌజెస్ కూడా సజెస్ట్ చేస్తారు.
అవును, అసలు ఇంక ఇదైతే మా మీరు తీసుకోండి, చాలా బాగుంది.
అట్టో బ్లాక్ నిజంగా ఆల్ టైమ్ ఫేవరెట్.
అసలు ఎంత బాగుందంటే ఎంత బాగుంది. మనీ పెట్టినా వాళ్ళకి ఫీల్ అవ్వరు.
అవునవును, అట్లా
ఇంత మంచి డ్రెస్ వేసి మంచి కాంప్లిమెంట్స్ వస్తాయి కూడా వేసుకున్న తర్వాత. అసలు ఇది పెయింటింగ్ లాగే వీవింగ్ అంత నీట్గా వీవ్ చేశారు.
అంత నీట్గా కనబడుతుంది. సో ఆ వర్క్లో క్వాలిటీ ఉంటేనే కదండి మనకి కూడా నచ్చుతుంది. ఇప్పుడు పర్ఫెక్ట్గా అనిపిస్తుంది ఈ కలర్. ఇందాక కింద ఒక షేడ్ ఉండడం వల్ల బాగుందో చూసారా.
అవునవును,
ఇలా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కదా మ్యామ్ ఇవన్నీ బయట.
ఫోర్ ఫైవ్. ఇది త్రీ ఫైవ్లోనే మనం ఇది ఒక సెల్ఫ్ అండి. ఇది బాగా ఎక్కువ ట్రెండ్లో ఉంది, ఎందుకంటే చాలామంది ఎక్కువ ఇష్టపడుతున్నారు ఇట్లా సెల్ఫ్లో.
ఓకే,
ఈ టాప్ చూడండి, అంటే చా కలర్స్ వద్దు మాకు, డీసెంట్గా కావాలి.
అవును, బాగుంది నిజంగా కూడా. జస్ట్ సింపుల్గా ఒక ఫ్లవర్ బంచ్ లాగా ఇచ్చేసి
దీన్ని బాగా హైలైట్ చేశారు దుప్పటాన్ని కూడా.
ఇలా వచ్చింది.
అంటే ఈ దుపట్టా చాలా వాటికి కూడా యూజ్ అవుతుంది.
ఇది ఇప్పుడు తీసుకున్నారంటే చాలా వాటికి దీని మీద ఇంకొక వేరే కలర్ కూడా యూజ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది.
వేయచ్చు వేయచ్చు, అలా కూడా బాగుంటుంది.
అలాగే మొడాల్ సిల్క్ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి, మేము శాంపిల్కి చూపిద్దాం.
ఓకే ఓకే చూపి.
అన్ని కలర్స్ చూపించడం అవ్వదు, వీడియో లెంత్ అయిపోతుంది.
అదే అంటే మా దగ్గర ఏ మోడల్స్ ఉన్నాయని కూడా ఒక ఐడియా ఉండాలి కదా.
శాంపిల్స్కి ఐడియా కోసం.
నెక్స్ట్ వచ్చేసి మంగళగిరిలో ఎలాగో మీరు అడుగుతారు కదా, నెక్స్ట్ క్వశ్చన్ అదే వచ్చేసారు.
ఇది వచ్చేసి హ్యాండ్ పెయింట్ అండి, ట్రెడిషనల్గా మనకి పెద్ద బోర్డరు. అలాగే ఒక విషయం చెప్పాల్సింది ఏంటి అంటే, మళ్ళీ వేరే చోట టూ థౌజండ్కే వస్తున్నాయి, టూ ఫైవ్కే వస్తున్నాయి అంటే క్వాలిటీ మంగళగిరిలో కూడా టూ త్రీ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి డిఫరెంట్.
అదే నిజమే.
దానికి వచ్చేసి కాంజీవరం స్టైల్ పెద్ద బోర్డరు, ఇంత బోర్డర్లో కూడా ఇస్తారు డిజిటల్ ప్రింట్ పళ్ళు అట్లా మాది చున్నీ అలా. కానీ ఇది పెద్ద border, quality number one quality, quality దగ్గర కాంప్రమైజ్ లేదు. నచ్చిన వాళ్ళు తీసుకోవడం, ఎందుకంటే మళ్ళీ టూ థౌజండ్కి వచ్చినాయి, టూ ఫైవ్కే వచ్చినాయి, మీరు టూ మచ్ కాస్ట్ అంటారు, అందుకని చెప్తున్నాను అనమాట. ఇది ఇలా వచ్చింది మనకి.
అంటే మా
ఇది వచ్చేసి ట్రెడిషనల్ ఇచ్చారు.
దుపట్టా
దీనికి ఎలాంటి
కల్నేతలో దుపట్టా కాంబినేషన్ బాగుంది.
అంటే ఈ కాంబినేషన్ తీసుకున్నారు,
అది ఈ పెయింటింగ్ కాంబినేషన్ అది వచ్చింది అక్కడ. కాస్ట్ ఎంత ఉంది? Three thousand forty rupees.
forty rupees. దీనిలో మనకి ఇలా ఉంటాయి colours, ఇలా ఉంటాయి కలర్స్
Colours అంటే ఈ పెయింటింగ్ డిజైన్ అనేది మారుతుందా ప్రతిదీ?
మారుతుంది, ప్రతిదానికి మారుతుంది.
ఓకే, కాంబినేషన్స్ అయితే బాగున్నాయి దుపట్టాలు చూస్తున్నాం కదా.
కావాలి అంటే వీడియో కాల్లో కూడా చూపిస్తాము.
అవును,
ఇది వీళ్ళు మా వీడియో అయిపోయిన తర్వాత రివర్స్ ఫోల్డ్ చేసినట్టున్నారు.
అంటే మనకి ఈ శాంపుల్ కోసం కొన్ని పీసెస్ చూపిస్తున్నారు అంతే.
తప్పకుండా స్టోర్ విజిట్ అయితే మాత్రం చాలా ఉంటాయండి.
ఏంటంటే ఇవి డిజైన్స్ ఉన్నాయి ఇవి ఉన్నాయని చెప్తే మీకు ఒక ఐడియా వస్తుందని. So video video call through కూడా మీరు అంత కలెక్షన్ అంతా చూసుకోవచ్చు క్లియర్గా. నెక్స్ట్ అండి రెడ్ కలర్
ప్లెయిన్ వచ్చి మనకి ట్రెడిషనల్గా, దీనికి వచ్చేసి ఇప్పుడు బాగా ప్రజెంట్ డిజిటల్ ప్రింట్ దుపట్టాస్ అండి, చాలా బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు ఇవి. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి వస్తుంది. ఇవన్నీ ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజెస్. అది ప్యూర్ క్వాలిటీ, handloom number one quality, దాంతో మాత్రమే కంపేర్ చేసుకోవాలి మనం.
ప్యూర్లో
సెకండ్ క్వాలిటీ థర్డ్ క్వాలిటీతో కంపేర్ చేయలేము.
సెకండ్ క్వాలిటీతో అసలు కంపేర్ చేయడానికే ఉండదండి. ఇది దీంట్లోదా
సేల్ చేయకపోయినా పర్వాలేదు మ్యామ్, కానీ నా మనసు ఒప్పదు పెట్టడానికి క్వాలిటీ.
క్వాలిటీ ఇవ్వడం ఇంపార్టెంట్.
ఓ దీనిలో కలర్స్ ఉన్నాయండి, దీనిలో కూడా కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఏమైనా ఉన్నాయా అందులో? ఓకే,
ఇలా డిజిటల్ ప్రింట్ మాత్రం మారుతూ వస్తుంది.
అదే అదే
ఇది ఇలా పెట్టు, డిజిటల్ ప్రింట్ తెలియని దానికి ఎలా కనిపిస్తుంది, ఇలా వస్తుందండి.
దుపట్టా,
ఇలా డిఫరెంట్గా దుపట్టా ఇలా వస్తుంది, టాప్ ఇలా వస్తుంది, ఇలా ఉంటుంది.
ప్రతిదీ దుపట్టా మనకి. ప్రైస్ త్రీ టూ అన్నారా?
Three thousand two hundred.
Three thousand two hundred.
అన్నీ పెద్ద బోర్డర్తోనే ఉంటాయి మ్యాక్సిమం.
అవును, అన్ని పెద్ద బార్డరే వచ్చాయి. దుపట్టాస్ చాలా బాగున్నాయి.
అసలు ఎంత కంఫర్ట్ ఉన్నాయంటే చాలా కంఫర్ట్ ఉన్నాయి.
ఇలా చూడండి
ఇవే కాదు, ఇవి మనం ఓన్లీ శాంపిల్కి చూపిస్తున్నాం అనమాట.
కలర్ అంటే రాయల్ బ్లూ, దానికి డిజిటల్లో మంగళగిరి
డిజిటల్ కాదండి, ఇది pen Kalamkari pure.
Pen Kalamkari. Okay,
ఇది వచ్చేసి మనకి three thousand five hundred three thousand six hundred below ఉంటుంది. ఇలా వస్తుంది ప్యూర్ హ్యాండ్ పెన్ కలంకారీ, మనకి స్మెల్ కూడా తెలుస్తుంది. ఇది
బాగుంది చూడండి, రెండు వైపులా బార్డర్స్ ఇచ్చేసి ఇలా
ఇలా వస్తుంది బోత్ సైడ్.
ఇట్లా చాలా బాగుంది.
మనకి టాప్ కలర్నే ఇక్కడ డై చేస్తారు.
అంటే డై చేస్తారు బార్డర్స్లో. కాస్ట్ ఎంత? Three five two zero. Colours ఉంటాయండి అందులో కూడా, కలర్స్ అయితే చాలానే ఉంటాయి.
కలర్స్ ఉంటాయండి, నేను ఇప్పుడు చూపించట్లేదు.
అదే. అండ్ ఇప్పుడైతే మోడల్ సిల్క్లోన హజ్రక్ హజ్రక్.
ప్యూర్ హజ్రక్, మొడాల్ సిల్క్లో హజ్రక్. మనం లాస్ట్ టైం శారీస్ చేసాం, మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవునవును. ఇప్పుడు డ్రెస్ మెటీరియల్స్ కూడా వచ్చాయి.
ఇవి వచ్చేసి త్రీ పీస్ సెట్ ఉంటుంది.
ఆహా,
ఇది వచ్చేసి మనకి టాప్ వస్తుంది, దీని బోటం ఇలా వస్తుంది.
టాప్
దీనిలో ఇంకొక అవకాశం ఏంటంటే ఈ బాటమ్ని కూడా టాప్ కింద స్టిచ్ చేయించుకొని ఇదే దుప్పట్టాని టూ టాప్స్ కింద యూజ్ చేసుకోవచ్చు.
అవును మ్యాచ్ చేసి అవును ఎలాగో
మా దివ్య వాళ్ళు కూడా అలాగే స్టిచ్ చేయించుకున్నారు, చాలా బాగా వచ్చింది. చీర ఒకటి టాప్ చేయించుకొని దుప్పట్టా ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఒకటి ఇలా తీసుకున్నారు.
మ్యాచ్ చేసుకోవచ్చు. అవును, ఒకటి ఇది.
జరీ పళ్ళు ఉంటుందండి, జరీ లెస్ కూడా ఉంటుంది, దాన్ని బట్టి కాస్ట్ ఉంటుంది.
ఓకే, అసలు క్లాత్ ఎన్నాళ్ళైనా ఇట్లాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఏ కాస్ట్ అన్నారు ఇప్పుడు మీరు?
ఇది వచ్చేసి మీకు three thousand five hundred eighty rupees. ఇది మీకు డిస్కౌంట్ చేసి చెప్తాను నేను.
సో ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజే మనకి చెప్తున్నారు.
Two thousand eight hundred sixty five rupees.
ఇందులో ఇంకొకటి.
ఇది వచ్చేసి మనకి హజ్రక్లోనే ఫుల్ హజ్రక్ వచ్చింది.
ఓకే, ఇందులో
దీనిలోనే మీకు బాటమ్ కూడా వస్తుంది. ఇది బాటమ్.
ఇది బాటమ్.
మీరు కా వద్దు బాటమ్ అనుకున్న వారు లెగ్గిన్ యూజ్ చేసేవాళ్ళు ఇది కూడా టాప్ కుట్టించుకొని
అవును, నిజంగా అది బెటర్ అండి, అసలు మంచి ఐడియా ఇది. ఎందుకంటే అది
మా కస్టమర్స్కి మా లైవ్ ఉంటుంది కదా రోజు డైలీ త్రీ థర్టీకి, నేను అలాగే సజెస్ట్ చేస్తూ ఉంటా.
చెప్పేస్తారు మీరు మంచిగా.
వాళ్ళు అలాగే చేయించుకొని పిక్స్ కూడా పెడతారు, మా పాప ఇది కుట్టించుకుంది, నేను ఇది కుట్టించుకున్నాను అని.
టూ టాప్స్ అవుతాయి కదా.
మనకి బాటమ్ ఏది ఇస్తారో అదే దుపట్టా కూడా ఇచ్చేసి మనకి టాప్ని మ్యాచ్ చేశారు. ఇది జరీతో వస్తుంది. ఇది కాస్ట్ కొంచెం ఎక్కువ ఉంటుంది, జరీతో వచ్చింది మనకి కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
అసలు వన్ ఆర్ టూ డిజైన్స్ ఎందుకంటే మనకి శాంపుల్ కోసం తీశారు. ఇంకా ఇందులో బోలెడన్ని ఉంటాయి.
స్టోర్ విజిట్ అయితే మాత్రం చాలా డిజైన్స్ ఉన్నాయి. అలాగే మనకి ఇవేమీ వద్దు, ప్లెయిన్ టాప్స్ వేసుకుంటాం, దుపట్టాస్ హజరక్లో కావాలి అనుకున్నా కానీ మనకి హజరక్లో దుపట్టాస్ కూడా ఉన్నాయి విడిగా.
కావాలి. ఓకే ఓకే,
అలాగే ముడాల్ సిల్క్లో బాందిని డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, బాందిని దుపట్టాస్ ఉన్నాయి.
అది ఏ మీరు చీరలో ఎన్ని డిజైన్స్ అప్పుడు చూపించాం కదా, డ్రెస్ మెటీరియల్స్.
ఇది అదని కాదండి హోల్. అలాగే మనకి డ్రెస్సెస్లో కూడా బాందిని ఉన్నాయి, బాంది హజరక్లో ఉన్నాయి, దుపట్టాస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, డిజిటల్ ప్రింట్స్లో కూడా ఉన్నాయి.
ఓ అన్నీ ఉన్నాయండి, ఇది లేదు అనకుండా నెక్స్ట్ క్వశ్చన్ అట్లా రాకుండా అన్నీ అయితే ఉన్నాయి.
ఒకసారి సిల్క్ కూడా ఇక్కడ ప్యూర్ అదొకటి, అది దీనిలో కలర్స్ ఇవి.
సో మీరు చేయాల్సిందల్లా స్టోర్ దగ్గర ఉంటే రావాలి.
ఇది ఒక్కటి చూపించి ఎండ్ చేద్దాము. ఇది వచ్చేసి ఒక స్పెషల్ ప్యూర్ సిల్క్ కోట. ఇది జరీ కోటలో యూజ్ చేసే జరీని యూజ్ చేసి ప్యూర్ జరీని జరీకోట కాన్సెప్ట్ తోటి మనకి ఇస్తారనమాట.
కాన్సెప్టా?
ఇది వచ్చేసి మీకు టాప్ టాప్ వచ్చేసి ఇలా బుట్టీతో, అసలు ఇలా చూపిద్దామండి. టాప్ వచ్చేసి ఇలా బుట్టీతో వస్తుంది మ్యామ్, ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కింద వైపు బోర్డర్ లాగా ఇచ్చారు.
ఇలా బార్డర్ లాగా మనకి టాప్కి.
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది ప్యూర్ ఇది. మనకి దీని పార్టీ వేర్ దుపట్టా చూద్దాము.
ఓకే, దుపట్టా గ్రాండ్గా ఇచ్చారు.
మొత్తం జామ్దాని అండి ఇదంతా. ఇంత హెవీ జామ్దాని ఇవ్వాలంటే వాళ్ళకి ఎంత టైం పడుతుందో.
ఓకే, ఇది కలిపే ఉంది. ఇలా చూ
నా కలిపే ఉంది. ఇదిగోండి దుపట్టా.
దుపట్టా అండి, హైలైట్ ఉంది అసలు దుపట్టా.
మనకి ఇక్కడ బాటంలో టాప్లో ఏదైతే డిజైన్ ఇచ్చారో అదే డిజైన్ని బోత్ సైడ్ తీసుకొని heavy party wear dupatta. Price
చూసారా ఇలా.
Purnima price
ఇది కూడా మనకి వన్ పీస్ అట్లా శాంపుల్ కోసం చూపిస్తున్నారు.
లే చూపించాను నేను. వీటిలో కలర్స్ ఉన్నాయి, కావాలంటే నేను ఇలా అది లావెండర్ వచ్చింది కదా పేచు. ఇది వచ్చేసి మనకి బ్లూ షేడ్, ఇది వచ్చేసి కొంచెం grape wines.
ఓకే
Six thousand eight హండ్రెడ్కి వస్తుందండి ఇది.
ఓకే, చూసారు కదండి, చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది.
హ్యాండ్లూమ్ మాత్రమే,
అదే హ్యాండ్లూమ్ జరీ కుట్టా కాన్సెప్టే మొత్తం అలాంటి జరీయే తీసుకున్నారు.
జరీ కొట్టలో యూజ్ చేసే జరీ అండి, ప్యూర్ జరీ ఇది.
కానీ ఇంత గ్రాండ్గా తీసుకురావటం అనేది గ్రేట్ అనిపిస్తుంది అట్లా. అంటే చీరలకు ఎలాగో చూస్తాము, ఆ డ్రెస్సెస్కి కూడా అంత శ్రద్ధ తీసుకొని ఇట్లా డిజైన్ చేయటం అనేది చాలా గ్రేట్ అని చెప్పాలి.
అవునండి.
సో చూసారు కదా, అన్ని శాంపుల్ పీసెస్ వన్ ఆర్ two pieces అట్లా షో చేశారు ఈరోజు వీడియోలో చూపించారు మేడం. ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది నిజంగా.
లాస్ట్ నెక్స్ట్ వీడియోస్లో మనం ప్యూర్ బనారస్ పట్టు ఆల్ ఓవర్లో డబల్ కథాను, త్రిబుల్ కథాను, three ply, four ply, six ply, eight ply వరకు చూపిద్దాము.
ఈ ఓకే యా తప్పకుండా
తర్వాత ప్యూర్ బ్రైడల్ కంచి పట్టు కూడా కొత్తగా స్టార్ట్ చేసాం చేసాము ఆల్రెడీ.
స్టార్ట్ చేస్తున్నారు అని అన్నారు.
మీకు ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి యూజ్ అవుతుంది. అది కూడా మార్కెట్ కంటే చాలా రేట్ తక్కువ, ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది కంచి పట్టు మీద.
ఓకే,
ఎందుకంటే ఫస్ట్ టైం పెడుతున్నాం మనం బ్రైడల్, దానివల్ల ఫస్ట్ టైం కదా అలవాటు అవుతారు, అంటే కస్టమర్స్కి తెలియాలి, వాళ్ళకి కూడా మంచి బెనిఫిట్లో రావాలి అని చెప్పేసి ఫార్టీ పర్సెంట్ ఆఫ్ అనేది ఉంది.
అదే అదే అవును. సో ఇంకా నెక్స్ట్ వీడియోస్లో ఆ కలెక్షన్ అంతా కూడా మనం చూడొచ్చు అండ్ పర్చేస్ చేయొచ్చు కూడా. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్స్ కూడా ఉన్నాయంట.
ఓన్లీ కంచి పట్టుకేనండి, మళ్ళీ వచ్చి ప్రతి శారీకి ఉందని అడగండి ప్లీజ్.
నే అదే అదే కంచిపట్టు ఇక్కడ ఈస్టర్లో కొత్తగా మళ్ళీ మనకి ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు కాబట్టి ఈ డిస్కౌంట్స్ ఉంటాయి. అండ్ బనారస్ కూడా అని చెప్పారు, వాటి వాటికి pure Banaras.
బెనారస్ కూడా twenty Twenty five percent అట్లా సారీని పట్టి ఉందండి.
ఓకే, Yeah, thank you so much ma'am.
Thank you ma'am.
Dress materials అయితే సూపర్ నచ్చాయి. ఇంకా సో చ- ఇలాగే కాదు, ఆల్రెడీ మీకు తెలుసు ఎన్ని రకాల చీరల్లో ఎన్ని ప్యూర్ వెరైటీస్ ఉంటాయి అని చెప్పేసి. ఇన్ కేస్ కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం ఇట్లా వీడియో చూస్తూ ఉన్నట్లయితే కనుక సో లింక్, పాత వీడియోస్ లింక్ కూడా ఇస్తాను. కుదిరితే కొంచెం ఫాస్ట్గా ఇక్కడ స్టోర్కి అయితే విజిట్ చేసేసేయండి. నచ్చినన్ని వెరైటీస్ చూడడానికి అయితే ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.